మంత్రిగారమ్మాయి పెళ్లికి డాడీ మమ్మీ అంతా వస్తున్నారట అంది రజిత. ఏ మంత్రిగారు అన్నాడు రమేష్. రజిత మంత్రిగారి పేరు చెప్పగానే మాత్రం అతనికి విపరీతమైన ఆశ్చర్యం వేసింది. ఇటీవల పదవీ స్వీకారం చేసిన మంత్రిమండలిలో ఈయన మంత్రి అయ్యారు. అది వరకు ఉన్న మంత్రివర్గంలో ఈయనకి గాని ఈయన అనునాయులకు గాని ఒక్క అవకాశమైనా ఇవ్వబడలేదు. ఆ రోజుల్లో రావుగారి బెస్ట్ ఫ్రెండ్ అంటూ తిరిగింది, ఏ అవకాశం వచ్చినా ఆయన ఇంటికి కానుకలవి తీసుకెళ్లి సమర్పించింది మరొక మంత్రిగారికి. ఆ రోజుల్లో ఎవరైనా ఈయన పేరు చెప్తే దులపరించుకున్నట్లుగా మాట్లాడేవారు రావుగారు. ఈయన ఈయన అనుచరులు ఏమీ చేతకాని వారు కనుకనే ఈ మంత్రివర్గంలో వాళ్ళకి అవకాశం ఇవ్వబడలేదు అని కూడా అనేవారు. సరే, ఆ టర్మ్ అయిపోయింది. మళ్ళీ ఎలక్షన్లయ్యి కొత్త మంత్రివర్గం పదవీ స్వీకారం చేశారు. అది వరకు రావుగారు తన బెస్ట్ ఫ్రెండ్గా చెప్పుకు తిరిగే ఆయనకి ఈసారి అవకాశం రాలేదు. ఇంకా మా మామగారి పలుకుబడి తగ్గిపోయినట్లే అనుకున్నాడు రమేష్. కానీ చిత్రం, అది వరకు ఈయనని గురించి తనకుండే అభిప్రాయాలన్నింటినీ నిమిషాల మీద మార్చేసుకుని ఈయనతో స్నేహం కలిపేసుకున్నారు. ఇప్పుడు ఆ స్నేహం ఎంత గాఢమైందో అటు మంత్రిగారికి పైవారికి కూడా తెలియజేయాలని పనిగట్టుకుని భార్యతో పాటు ఈ పెళ్లికొస్తున్నారన్నమాట అనుకున్నాడు రమేష్. అయినా పైకేమీ అనలేదు. మర్నాడు పోస్ట్లో రమేష్ కూడా ఆ పెళ్లి ఇన్విటేషన్ వచ్చింది. అది మామగారికున్న పలుకుబడి వల్ల పలానా ఆయన అల్లుడనే ఉద్దేశంతో పంపించారో లేకపోతే ఒక హోదా ఉన్న ఆఫీసర్లందరికీ పంపించినట్లే తనకి పంపించారో అర్థం కాలేదు రమేష్కి. అయినా నాకు పరిచయం లేని వారింటికి వెళ్లేదేంట్లే అనుకున్నాడు. కానీ రావుగారు ఊరుకోలేదు. ఆఖరికి పెళ్లికి రిసెప్షన్కి కూడా మామగారి బలవంతం మీద అతను రజిత కూడా వెళ్లారు. ఈ పెళ్లికి ఢిల్లీ నుండి ఒక ఆయన వచ్చాడు. భూపాలరావు గారికి అతనికి అది వరకు కొద్దిగా పరిచయం ఉంది. అదీ కాకుండా రమేష్ డిపార్ట్మెంట్కి అతనిప్పుడు డైరెక్టర్. అందుకని మర్నాడు అతన్ని తమ ఇంటికి పార్టీకి ఆహ్వానించారు. రజితకి ఇలాంటి పార్టీలంటే చాలా సరదా. పెళ్లి కాక పూర్వం తమ ఇంట్లో తరచూ ఇలాంటి పార్టీలు జరుగుతుండేవి. ఇప్పుడంటే అతిథి ఒక్కడే కానీ అక్కడ వాళ్ళ నాన్నగారిచ్చే పార్టీల్లో పది మంది మొదలుకొని వంద మంది దాకా ఉంటుండేవారు. ఇక్కడికొచ్చాక ఆ సందడి అసలు లేనే లేదని కాదు, కానీ రమేష్కి అలాంటి సరదా తక్కువ. పోనీ అని పిల్లలున్న ఇల్లు కదా, బర్త్డే పార్టీ అని మరొకటని ఏర్పాటు చేద్దామంటే అతను పిల్లలిద్దరికీ మొదటి పుట్టినరోజు ఒకటే మాత్రం ఘనంగా పార్టీ ఇచ్చాడు. మిగిలిన వాటికి ఇంట్లోనే క్లుప్తంగా జరుపుకున్నారు. నీకు పది మందిని పిలిచి సరదాగా పెట్టాలనిపిస్తే ఊరికనే పిలువు, అంతేకాని పుట్టినరోజని మరొకటని పిలిస్తే వాళ్ళు వట్టి చేతులతో రాలేక బహుమతులు తెస్తారు. మనతో స్నేహం చేసినందుకు వాళ్ళకది పనిష్మెంట్ అవుతుంది అనేవాడు. ఇంకా అన్నింటికీ అతని మాట కాదంటే బాగుండదని రజిత మానేసింది. ఆ వాళ్ళ రమేష్ కూడా కాస్త త్వరగానే వచ్చాడు. రాబోతున్న అతిథి తన డైరెక్టరే కావడం వల్ల.
డైరెక్టర్ గారు కారు ఆగి ఆగకుండానే భూపాలరావు, భవానమ్మ ఎదురు వెళ్లారు అతన్ని రిసీవ్ చేసుకోవడానికి. గేటు దాటి లోపలికొస్తూనే కూతుర్ని, అల్లుణ్ణి, మనవల్ని పరిచయం చేశారు రావు. అంతా లోపలికొచ్చి డ్రాయింగ్ రూంలో కూర్చున్నారు. ఆ పార్టీ కోసం ఇంట్లో ప్రత్యేకంగా చేసినవి, బజార్ నుండి తెప్పించినవి అన్నీ ప్లేట్లలో సర్ది పెట్టారు. అంతా కబుర్లు చెప్పుకుంటూ పలహారం చేస్తున్నారు. సంభాషణ అటు తిరిగి ఇటు తిరిగి రమేష్ ఉద్యోగం వైపు మళ్ళింది. ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తున్న రావుగారు, ఆ సందర్భంగా మిమ్మల్ని ఒకసారి కలుసుకోవాలని అనుకుంటున్నాను. ప్రమోషన్ లిస్టులో ఇతని పేరు వేయించేశాననుకోండి, కానీ చివరి నిమిషంలో ఏమవుతుందోనని భయం. అసలు మొదటి నుంచి ఈ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళంతా మనవాళ్లే కావడం వల్ల నాకు చాలా సహాయం చేశారు. ఎంఏ ఫస్ట్ క్లాసులో పాస్ అయినా పలుకుబడి లేకపోవడం వల్ల నిరుద్యోగిగానే ఉండిపోయాడు అతను. సరే అనుకోకుండా అమ్మాయితో పరిచయం అయింది. ఇతన్నే పెళ్లి చేసుకుంటాను అని కూర్చుంది. అమ్మాయి పట్టువల్లే అతనికి ఉద్యోగం వేయించి ఒక మూడు నాలుగు నెలలు కనిపెట్టి చూశాను. ఆస్తి లేకపోయినా పిల్లవాడు గుణవంతుడు, బుద్ధిమంతుడు, మనం కాస్త ఆశ్రయిస్తే పైకొస్తాడు అన్న నమ్మకం కుదిరింది. సరే పెళ్లి ఒప్పుకున్నాను. ఇక్కడైతే మంచి స్కోప్ ఉంటుందని ఇక్కడికే మార్పించేశాను. ఇంకా అప్పటి నుండి ప్రమోషన్కి ఛాన్సెస్ ఉన్నాయని తెలిసినప్పుడల్లా నేనే పనిగట్టుకునొచ్చి అందరితో మాట్లాడి అది అతనికి వచ్చేలా చూస్తూ వచ్చాను. ఎప్పుడూ ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు. కానీ ఈసారి మాత్రం ఆ సెక్రటరీ రూల్స్, సీనియారిటీ అంటూ ఏదో భయపడుతున్నాడు. అందుకే మీకు శ్రమ ఇవ్వాల్సి వచ్చింది అంటున్నారు. రమేష్కి అక్కడ కూర్చోవాలంటే ముళ్ళ మీద ఉన్నట్లుగా ఉంది. అయినా ఆ సమయంలో చటుక్కున అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడం సభ్యతగా ఉండదని ఇబ్బందిగా అటు ఇటు చూస్తూ కూర్చున్నాడు. భూపాలరావు గారి మాటలు వింటున్న డైరెక్టర్ గారి ముఖంలో అదొకలాంటి కాంతి వచ్చింది. ఆయన ఏదో గుర్తు చేసుకుంటున్న వాడిలా ఒక్క నిమిషం అంతర్ముఖుడై కూర్చుని ఆ తర్వాత, సో మీది లవ్ మ్యారేజ్ అన్నమాట, you are a lucky boy అంటూ ముందుకొంగి రమేష్ చెయ్యందుకుని అభినందనపూర్వకంగా నొక్కుతూ, ఆయన వయసులో ఒక అమ్మాయిని ప్రేమించారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ పెద్దలు అంగీకరించలేదు. ఆ పిల్లని చేసుకుంటే సంఘంలో ఆయనకేమీ గుర్తింపు లేకుండా అతి సామాన్యంగా ఎలాంటి అంతస్తు ప్రతిష్ట లేకుండా బ్రతికెయ్యాలని, అది రెండూ కావాలంటే ఆ సమయంలో తాము చూపించిన సంబంధం చేసుకు తీరాలని పట్టుబట్టారు. అంతగా స్థితిమంతులు కాని తమకి ఒక లక్షాధికారి పిల్లనిస్తానని రావడం ఏమిటా అని ఆయన ముందు ఆశ్చర్యపోయినా ఆ అమ్మాయిని చూశాక కారణం అర్థమైంది. ఆ పిల్ల బొత్తిగా అనాకారి, ఇంకా చెప్పాలంటే కురూపి. ఒక్క క్షణం ఆయన మనసు ఎలాగో అయిపోయింది. కానీ తల్లిదండ్రుల ప్రోద్బలం, ఎదురుగా గజ్జెల చప్పుడు చేసుకుంటూ ప్రత్యక్షం కాబోతున్న ధనలక్ష్మి అతని ప్రేమని మటుమాయం చేశాయి. సరే పెళ్ళయింది. ఆ మామగారి డబ్బుతో పెద్ద చదువు, ఇంకా ఫారెన్ చదువు అన్నీ ముగించుకుని ఈనాడి స్థితికొచ్చాడు.
అయినా ఆ ఒక్క భార్యతో అదే లోకంగా ఆయనేం బ్రతకడం లేదు. అయినా ఈడు జోడు అయిన జంటల్ని, ముఖ్యంగా ప్రేమ వివాహాలు చేసుకున్న జంటల్ని చూస్తుంటే ఆయనకేంటో అసూయ లాంటిది, అభిమానం లాంటిది కూడా కలుగుతుంటుంది. అతనన్న అభినందనపూర్వకమైన మాటకి రమేష్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. కానీ రావుగారు అందుకున్నారు సరదాగా నవ్వుతూ హాస్యంగా అన్నట్లు, సర్టెన్లీ మా అమ్మాయి అతన్ని లవ్ చేయడమే ఒక పెద్ద లక్ అనుకోండి. ఆ తర్వాత అన్నీ అలా అలా కలిసొచ్చాయి. ఇందులో చిత్రం ఏంటంటే ఏ పని సంపాదించడానికి, ప్రమోషన్ తెచ్చుకోవడానికి అతను చీమంతైనా శ్రమపడలేదు. పాప కోసం రాళ్లు మొయ్యాలి అన్నట్లు మన అమ్మాయి మొగుడు కదా అని నేనే కల్పించుకుని అవసరమైన దగ్గర ఖర్చు పెట్టి అతని స్థితికి తీసుకొచ్చాను. హిమాలయ పర్వతం లాంటి ఈ మామగారు దొరకడం మీ అదృష్టం మిస్టర్ రమేష్. ఈయన్ని నేను చాలా కాలం నుండి ఎరుగుదును. ఈయన కార్యదీక్ష, శక్తి సామర్థ్యాలు నాకెంతో ఆశ్చర్యంగా ఉంటుంటాయి. ఏ విషయమైనా ఆయన బుర్రలో జొరబడింది అంటే అది అయి తీరవలసిందే. ఆయనది బొల్లు కప్పు పట్టు. ఆయనకి అపజయం అన్నది లేనేలేదు. మీకోసం ఆయన ఎంత శ్రమ పడుతున్నారో నాకన్నా మీకే బాగా తెలుసుననుకోండి. అయినా చెప్తున్నాను, ఒకవేళ ఇక్కడి సెక్రటరీ మరేమైనా తలతిక్కగా మాట్లాడుంటే, ఒకవేళ నేనిక్కడికి రాకపోయి ఉంటే ఈయనే పనిగట్టుకుని ఢిల్లీ వచ్చి నన్ను కలుసుకుని మాట్లాడి తనకు కావలసిన కాగితం మీద నా చేత సంతకం పెట్టించుకుని వెళ్ళేవారు అన్నాడు ఆపకుండా అదొకలాంటి ఉత్సాహంతో మాట్లాడుతూ. అతనికి రమేష్ను చూస్తుంటే అసూయ లాంటిదేదో కలుగుతోంది. తనలాగే మామగారి సహాయంతో ఇతను పైకొస్తున్నా తనకి దక్కంది ఇతనికి దక్కింది అప్సరస లాంటి భార్య పొందు. పగలు చూస్తే రాత్రి కల్లోకొచ్చేలాంటి తన భార్య రూపంతో ఈషణ్ మాత్రమైనా తృప్తి చెందక తాను అందాన్ని ఆనందాన్ని వెతుక్కుంటూ ఎన్నో రోజులు ఎన్నో రాత్రులు అటు ఇటు తిరుగుతుంటాడు. అలాంటి అవస్థ ఈ రమేష్కి లేదు. పైగా తనకి పట్టిన మరొక దురదృష్టం ఏంటంటే తను భార్యని చీమంతైనా అలక్ష్యం చేస్తున్నాడని కానీ మరొక ఆనందాన్ని అనుభవించాడని కానీ ఇటు భార్యకి అటు మామగారికి కూడా తెలియకూడదు. ఏమాత్రమైనా పసిగట్టాడో రెక్కలు కట్టుకుని వచ్చినట్లే వచ్చి తనింట్లో తిష్టవేసి తనని పది చివాట్లు వేసి ఈసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే అసలు ఉద్యోగమే పీకించేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. ఇప్పటికలా నాలుగైదు సార్లు మామగారు వార్నింగ్ ఇవ్వడం, తను తల వంచి తప్పు ఒప్పుకోవడం జరిగిపోయింది. అయినా తనకలా దొరికిన వారెవరు ఈ రజితంత అందగత్తెలు కారు. ఆ డైరెక్టర్ కన్నార్పకుండా అదోలా రజిత వంక మధ్య మధ్య చూస్తుండడం రమేష్ పసిగట్టేశాడు. ఇటు మామగారు అటు పరాయి వ్యక్తి కలిసి తనని అలా మాటలతో అవమానిస్తుంటే కలిగినప్పటి బాధ కన్నా ఎక్కువగా కలగసాగింది అతనికి ఆ డైరెక్టరు రజితని చూసే విధానం వల్ల. అతను అంతకుముందే ఎవరి ద్వారానో వినున్నాడు ఈ డైరెక్టర్కి స్త్రీ వ్యామోహం ఎక్కువ అని. కానీ అంతలోనే సరిపెట్టుకున్నాడు.
అతను ఎలాంటి వాడైనా అందుకు సిద్ధపడొచ్చే ఆడవాళ్ళ నుండి ఆనందం పొందుతాడే కాని ఇలాంటి మగనాలి మీద అతనేం ఆశ పెట్టుకుంటాళ్లే అని. అందుకేనేమో ఆ చపలత్వం తీర్చుకోవడానికి ఇలా కాసేపు చూస్తున్నాడని, అదైనా ఇష్టం లేని వాళ్ళ రమేష్ కాఫీ కలుపుకు రమ్మని ఆమెను గదిలోకి పంపించేశాడు. డైరెక్టర్ గారు ఇప్పుడు ఆలోచిస్తోంది మరొక విషయం. ఈ రావుతో మెల్లగా ఇప్పుడే అంటే ఈ ఊర్లోనే తన మనసు వెల్లడిస్తే, మీరు నా కోరిక తీరిస్తే నేను మీ పని చేసి పెడతాను అంటే, అది వరకు చాలాసార్లు తాను అమలు జరిపిన పథకమే అది. కానీ రజితని తలచుకుంటుంటే ఎందుకో అది వరకులా అలా అడగబుద్ధి వేయడం లేదు. ముందుగా వారి పని చేసిపెట్టి ఈ కుటుంబంతో, ముఖ్యంగా రజితతో పరిచయం, స్నేహం అధికం చేసుకుంటే ఆమెకే తన మనసు వెల్లడించి ఆమెని తన దానిని చేసుకోవచ్చు. ఆ స్నేహం కొద్ది సంవత్సరాల పాటైనా నిలుపుకోవచ్చు అనిపించింది. అందుకే వెళ్ళిపోయే ముందు తను సాయశక్తులా ప్రయత్నించి ఈ సహాయం చేస్తానని అందరితోనూ, ముఖ్యంగా రజితతోనూ చెప్పి వెళ్ళాడు. మీ ఆయనకి తప్పకుండా ప్రమోషన్ వస్తుందమ్మా అని అతను అంటుంటే ఏ దేవతో వరం ఇస్తున్నట్లే పొంగిపోయింది రజిత. ఆ మర్నాడే రావుగారు, భవానమ్మ కూడా రాజమండ్రి వెళ్ళిపోయారు. నేనింక ఈ ఉద్యోగం చేయలేను రజిత, భార్య చేయి పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుంటూ దీనంగా అన్నాడు రమేష్. ప్రవాహంలో కొట్టుకుపోతున్నవాడు ప్రాణభీతితో కంపించిపోతున్నట్టు తనని కాపాడమని అర్థిస్తూ ఒడ్డున నిలబడున్న వారి వంక చూస్తున్నంత బేలగా ఉంది అతని చూపు. ఒక పద్మవ్యూహంలో చిక్కుకున్నవాడు అందులోంచి బయటపడ్డానికి పెనుగులాడుతూ ఎదురుగా కనిపించిన శ్రేయోభిలాషిని తనకి సహాయం చేసి రక్షించమని ప్రాధేయపడుతున్నట్లుగా ఉంది అతని గొంతు. నెలకి వెయ్యి రూపాయలొచ్చే ఉద్యోగం మీకెందుకింత చేదైపోయిందో నాకు అర్థం కావడం లేదు. అతని అంతరంగాన్ని కాస్తైనా అర్థం చేసుకుందాంలా నిర్లిప్తంగా అంది రజిత. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య తనతో ఎనిమిది సంవత్సరాలు కాపురం చేసిన ఇల్లాలు, ఇద్దరు బిడ్డల తల్లి, భర్త పట్ల చూపించే ఆదరణ కానీ అతని మనసుని అర్థం చేసుకునే తాపత్రయం కానీ లేదు అందులో. ప్రేమించి పెళ్లి చేసుకున్నవారే అయినా ప్రపంచంలో మిగిలిన దంపతుల మధ్యొచ్చే చిన్ని చిన్ని కలహాల్లాంటివి వారి జీవితంలోనూ అప్పుడప్పుడు ఎదురవుతూ వస్తున్నాయి. మొదట్లో ప్రతిదానికి భార్య ఇష్టప్రకారమే జరిపించే రమేష్ ఇటీవల కాస్త దురుసుగా మాట్లాడడం, తన మాట నెగ్గినా నెగ్గకపోయినా అదొకలాంటి పట్టుబట్టడం, కోపగించుకోవడం చేస్తున్నాడు. భర్తలో వచ్చిన ఈ మార్పు అర్థం చేసుకోలేనంత వెర్రిది కాదు రజిత. అందున ఈ మధ్య వారం రోజులయ్యి, అంటే ఈ మధ్య తమ డాడీ మమ్మీ వచ్చి ఆ డైరెక్టర్ని పార్టీకి పిలిచి ఈ ప్రమోషన్కి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి వెళ్ళిన తర్వాత భర్త మరీ అదోలా ఉంటున్నాడని ఆమె పసిగట్టింది. అతనిలో ప్రమోషన్ రాబోతుందనే ఉత్సాహం ఏమీ లేదు సరికదా, డిస్మిస్ ఆర్డర్ అందుకున్నవాడిలా ఆవేదన వ్యక్తమవుతోంది అనుకుంది కూడా.
మొన్న మీ నాన్నగారు ఆ డైరెక్టర్ గారితో చెప్పిన మాటలు వినలేదా? డాడీ అన్న దాంట్లో తప్పేముంది? మీకు ఆయన ఉద్యోగం వేయించిన మాట నిజం కాదా? పిల్లనిచ్చి పెళ్లి చేసిన మాట నిజం కాదా? తర్వాత ఎనిమిది సంవత్సరాల్లోనూ ఆయన కలగజేసుకుని అయిన వాళ్ళందరితోనూ మాట్లాడడం వల్ల మూడు వందల జీతంలో చేరిన మీరు ఇవాళ నెలకి వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్న మాట నిజం కాదా? చెప్పండి. మా డాడీ అన్న దాంట్లో ఒక అక్షరమైన అబద్ధం ఉందా? అతిశయోక్తి ఉందా? లేకపోవచ్చు. కానీ ఆయన మాట్లాడిన తీరు, ఇతరుల ముందు ఆయన ప్రయోజకత్వం గురించి చెప్పుకోవడం, అది నన్ను అప్రయోజకుడిగా చిత్రిస్తూ అవమానిస్తున్నట్లు లేదా? కళ్ళు రెండు విప్పార్చుకుని విస్మయంగా చూసింది రజిత. మా డాడీ మీకోసం ఇంత చేసిన డాడీ, ఇంకా ఇంకా మన కుటుంబానికి ఏదో చెయ్యాలని తాపత్రయపడే మా డాడీ మిమ్మల్ని అవమానిస్తారా? మీకేమైనా మతిపోయిందా? నిజమే, ఇన్ని సంవత్సరాలు మతిపోయిన వాడిలాగే ప్రవర్తించాను రజీ. కానీ ఇప్పుడిప్పుడే ఆ మత్తు మతిభ్రమణం విడిపోతోంది. ఇప్పుడు ఆలోచిస్తుంటే అనిపిస్తోంది, నా ఆత్మగౌరవాన్ని పణంగా పెట్టి ఇన్ని సంవత్సరాలు ఇంత నిశ్చింతగా ఎలా ఉండగలిగానా అని. రజితలో అహాన్ని అంకుశంతో పొడిచి రెచ్చగొట్టినట్లయింది ఆ మాటలతో. బాగుంది వరుస. మీ మాటలు వింటుంటే నాకు ఒకటి జ్ఞాపకం వస్తోంది. మా స్నేహితురాలికి ఒక అన్నయ్య ఉండేవాడు. వాళ్ళు ముందు నుండి భాగ్యవంతులే కాకుండా అతను మెడిసిన్ చదివి తండ్రితో పాటు ప్రాక్టీస్ పెట్టాడు. వాళ్ళ నాన్నగారు డాక్టరే. వాళ్ళకొక పెద్ద నర్సింగ్ హోమ్ ఉంది. ఆ డాక్టర్ గారు చాలా మంచివారే కాదు, బీదల పాలిటి దేవుడే. వాళ్ళకి ఉచితంగా వైద్యం చేయడమే కాదు, తన నర్సింగ్ హోంలో ఉండే ఖరీదైన మందులు అవి కూడా వాళ్ళకిస్తూ ఉండేవాడు, వాళ్ళు కొనుక్కోలేరని. అతని మెత్తదనం కనిపెట్టిన అతని బంధువు ఒక ఆయన చాలా పేదవాడొచ్చి ఆయన్ని అడిగాడు. కాదు, ప్రాధేయపడ్డాడు. తన కూతుర్ని ఆ డాక్టర్ గారి కొడుక్కి, అదే కొత్తగా డాక్టర్ అయిన అబ్బాయికి చేసుకోమని. పాపం డాక్టర్ గారి మనసు కరిగిపోయింది. పేదవాడు పిల్లలు గలవాడు అయిన చుట్టానికి సహాయపడాలని ఒక కూతుర్ని తన కొడుక్కి కట్నం లేకుండా చేసుకున్నా అతని కష్టం కాస్తైనా తగ్గుతుందని జాలిపడి కొడుకు నొప్పించి ఆ పెళ్లి చేశాడు. పెళ్లిలో ఆ పిల్ల ఎన్నడూ కనీ విని ఎరుగని నగలు చీరలు పెట్టారు. సరే, అత్తవారింట్లో ఐశ్వర్యం, సంపద వాటికి తాను కూడా ఒక హక్కుదారినే అన్న సత్యం ఆ పిల్ల కళ్ళకి బయలు కమ్మేలా చేసింది. ఇక దాంతో తన గతాంతస్తు తాలూకా అన్నీ మరిచిపోయింది. దెబ్బతిన్నట్లు చూశాడు రమేష్. ఈ ఉపమానం ఇప్పుడు నువ్వెందుకు చెప్తున్నట్టు అన్నాడు తీవ్రంగా. నన్ను పూర్తిగా చెప్పనివ్వండి మరి. ఆ పిల్లకి ఈ కొత్తగా పట్టిన ఐశ్వర్యంతో తాను పుట్టుకతోనే ఒక మహారాణి అనుకుంది. తనకింకా బాగా మర్యాదలు జరగాలని, అవి జరపకపోగా అత్తమామలు తనని ఏదో చులకనగా చూస్తున్నారని భ్రమపడి తనకు ఆ ఇంట్లో అవమానం జరుగుతోందని అందరితో పోట్లాటకి దిగడం మొదలుపెట్టింది. నేను ఈ ఉపమానం ఎందుకు చెప్తున్నానంటే, ఈ వియ్యమందడం అనేది సమానస్తుల మధ్య జరగాలని మన వాళ్ళు పట్టుబట్టడంలో ఎంత అర్థం ఇమిడి ఉందో తెలియజేద్దామని. మనుష్యులు పుట్టి పెరిగిన వాతావరణం నుండి, అంతస్తుల నుండి ఒక్కసారి పై అంతస్తు చేరుకుని తాను ఎన్నడూ ఆశించని అదృష్టం కళ్ళజూసేసరికి ఎంత చిత్రంగా మారిపోతారో తెలియజేద్దామని.
ఒక క్షణం అవాక్కైపోయాడు రమేష్. ఆ తర్వాత అతి తీవ్రమైన ఆగ్రహాన్ని, ఆవేదనని కూడా అదుపులోకి తెచ్చుకుంటూ నిదానంగా మాట్లాడసాగాడు. మేము పేదవాళ్లమే, మీకంటే తక్కువ అంతస్తులో ఉన్నవాళ్లమే. కానీ మీ సంపద చూసి, మీ వల్ల నాకు సంక్రమించిన అదృష్టాన్ని చూసి కళ్ళు నెత్తికెక్కించుకునేటంత సంస్కారహీనులం మాత్రం కాదు. నిజం చెప్పాలంటే మీ డాడీ దయాధర్మాలు లేకపోతే బ్రతకలేనంత హీన స్థితిలో కూడా మేం లేము. నా చదువుతో, నా డిగ్రీతో నేనెక్కడైనా ఒక ఉద్యోగం సంపాదించుకుని భార్యాబిడ్డల్ని పోషించుకోగలిగి ఉండేవాణ్ణనే ఆత్మవిశ్వాసం నాకుంది. అయితే ఇన్నాళ్ళు ఆ విశ్వాసం, ఆ ఆత్మగౌరవం ఏమైపోయాయి అని నువ్వు అడగచ్చు. అది చెప్తాను. ఇన్నాళ్ళు ప్రేమ, అనురాగం అనే ఒక వ్యామోహపు మత్తు నన్ను ఆవరించుకుని నన్ను నోరు మెదపనివ్వలేదు. కానీ ఆ నిషాని, ఆ ప్రేమని నువ్వు మీ డాడీ నా చేతకాని తనం కింద జమకట్టి నలుగురు ముందు నన్ను అవమానించడానికి కూడా సిద్ధపడుతుంటే ఇంకా సహించడం నా వల్ల కాదు. నా అర్హతని బట్టే, ఎవరి సిఫారసులు అక్కర్లేకుండానే నా స్వంత ప్రయత్నాల వల్లే నేను ఒక మంచి ఉద్యోగం సంపాదించుకోగలనని నీకు చూపించదలుచుకున్నాను. ఒకలాంటి ఆవేశంలో ఆ చివరి వాక్యం అనేశాక చటుక్కున నాలుక కరుచుకున్నాడతను. పేపర్లో పడిన ఒక ప్రకటన చూసి ఆ క్రితం రోజే ఒక ఉద్యోగానికి అప్లై చేశాడు. అయితే దాని ఫలితం తెలిసేదాకా ఎవరికీ తెలియనివ్వకూడదు అనుకున్నాడు. ఆశ్చర్యంగా అతని మాట నమ్మశక్యం కానట్లుగా చూసింది రజిత. మూడు వందల రూపాయల్లో ఎనిమిదేళ్ల క్రితం తండ్రి వేయించిన ఉద్యోగం మధ్య మధ్య ఆయనే పూనుకుని ప్రమోషన్ ఇప్పించి వెయ్యి రూపాయల దాకా తీసుకొచ్చి ఇంకొక రెండు మూడు నెలల్లో నెలకి పద్నాలుగు వందల రూపాయలు కళ్ళజూసేలా చేయబోయే ఉద్యోగం ఇంత హఠాత్తుగా భర్త మానేస్తాడంటే ఆమెకి నమ్మశక్యం కావడం లేదు. మరి అతనెందుకు అలా అన్నట్లు అని ఆలోచిస్తూ ఉండిపోయింది కొద్ది క్షణాలు. ఆ కొద్ది క్షణాల్లోనే రమేష్లో ఆత్మ పరిశీలన ప్రారంభమైంది. ఏంటిది, ఇలా ఎందుకైంది? ఒకరినొకరు అతి గాఢంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న తాము అత్యంత పవిత్రమైన ఈ వివాహ బంధాన్ని అతి నిర్మలంగా ఎక్కడా కాస్త మకిలి అయినా అంటకుండా ఉంచుకోవాలని ఒకనాడు కలలుగన్న తాము ఇవాళ ఇలా ఇద్దరూ బద్ధ విరోధుల్లా మాటలు విసురుకోవడం, ఒకరినొకరు దెప్పుకోవడం జరిగింది. తనలోని సంస్కారం, అతి సున్నిత భావాలు అన్నీ ఒక్కసారిగా ఎలా ఎగిరిపోయాయి. కోపం మనిషికి పరమశత్రువు అంటారు ఇందుకే కాబోలు. కోపంలో ఉన్న మనిషి వివేకాన్ని, వివేచనా శక్తిని, తన వ్యక్తిత్వాన్ని, కడకు తన ప్రేమానురాగాలను కూడా మరిచిపోతాడు. ఛ, తను ఎంత సిగ్గు లేకుండా ప్రవర్తించాడు అనుకుంటుంటేనే అతని కళ్లల్లో తీక్ష్ణత కరిగిపోయింది. ముఖంలో కాఠిన్యం చెదిరిపోయింది. అతని కళ్ళు, ముఖం, గొంతు కూడా అత్యంత మృదువుగా, ఆర్ద్రంగా మారిపోయాయి. చటుక్కున చెయ్యి జాచి రజిత చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. సారీ రజీ, ఆవేశంలో ఏదేదో అనేశాను. అసలు నన్ను రెచ్చగొట్టిందని నువ్వు. ఇద్దరం కూడా ఇప్పటిదాకా జరిగింది మర్చిపోదాం అన్నాడు.
రజిత నిరసనగా అతని వంక చూసింది. తన చేయి అతని చేతిలో ఉన్న విషయం అప్పుడే గుర్తించిందల్లా వెనక్కి గుంజుకుంటూ, అది సరే, మీరేదో ఉద్యోగం అన్నారు, ఎక్కడ ప్రయత్నిస్తున్నారు అంది. నేను ఢిల్లీలో ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాను అన్నాడు రమేష్ ఆ వివరాలన్నీ చెప్తూ. రజిత ఏదో అనబోయింది. కానీ అంతలోనే మళ్ళీ రమేష్ మొదలుపెట్టాడు. చూడు, పెద్దలకి పిల్లల మీద అభిమానం ఉండకూడదు అని నేనన్ను. అయితే ఆమె ప్రేమ అభిమానము పిల్లల స్వేచ్ఛకి, అంటే వారి సంసారం సుఖంగా సాగడానికి ప్రతిబంధకాలు కాకూడదు. అడుగడుగునా మన విషయంలో మీ మమ్మీ డాడీ ఇలా కలగజేసుకోవడం నేను భరించలేను. ఈ విషయం చాలా రోజుల నుండే చెప్దామనుకున్నాను. కానీ ఓపిక పడుతూ వచ్చాను. ఇంక నాకు ఆ శక్తి లేదు. అవును, మరో ఉద్యోగం సంపాదించుకోగలను అన్న ధైర్యం మీకు కలిగాక ఇంకా మా డాడీతో పనిలేదనుకున్నారు. చ, అలాంటి అర్థాలు తీయకు. ఆ వాళ్ళ ఆ డైరెక్టర్తో నా ఎదుటే నన్ను గురించి అంత చులకనగా మాట్లాడినప్పుడే నా మనసు విరిగిపోయింది. అది వరకు ఎంతమందితోనో ఆయన నాకు చేస్తున్న సహాయం గురించి ఆ విధంగా చెప్పుండొచ్చు. కానీ నా చెవులతో నేను విన్నది మొన్ననే. అప్పుడే ఆ క్షణంలోనే ఆ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేస్తానని చెప్పాలనుకున్నాను. కానీ అంత పెద్ద మనిషి ముఖం మీదే ఆ మాట అనడానికి మనస్కరించలేదు. ఇంతలో అనుకోకుండా ఈ అడ్వర్టైజ్మెంట్ చూశాను, అప్లై చేశాను. దొరుకుతుందనే ధైర్యం ఉంది. అందులో జాయిన్ అయ్యే ముందు ఈ ఉద్యోగానికి చల్లగా రాజీనామా ఇచ్చేద్దామనుకున్నాను. అంటే మా డాడీని లెటర్ డౌన్ చేద్దామనుకున్నారన్నమాట. అది ఆయనకి ఎంత అవమానకరమో ఆలోచించారా? చచ్చా, నువ్వు అలా అంటే నేను ఇంకేం చెప్తాను. కానీ నా ప్రయత్నాలు ఒక కొలుక్కొచ్చేదాకా ఎవరికీ తెలియకూడదనుకున్నాను అంతే. అతను అమాయకంగా తన అర్ధాంగికి, తన జీవిత భాగస్వామికి, ఒకనాటి తన ప్రేయసికి తన మనసు తెరిచి చూపిస్తుంటే కసిగా నవ్వుకుంది రజిత. ఈయనగారు స్వయంగా ఈ ఉద్యోగానికి ప్రయత్నించడము, అది దొరకడమును అనిపించింది. నూరు రూపాయలు జీతం వచ్చే ప్యూను ఉద్యోగాలకే పెద్ద ఆఫీసర్ల దగ్గర నుంచి ఆఖరికి శాసనసభ్యులు, మినిస్టర్ల దగ్గర నుండి రికమెండేషన్లు తెచ్చుకుంటేనే కానీ దొరకని రోజులివి. అలాంటిది వెయ్యి రూపాయల ఉద్యోగం ఈయన గారికి ఎవరి సహాయం, రికమెండేషను అక్కర్లేకుండానే కేవలం ఈయన తెలివితేటల వల్లనే దొరికిపోవడం సాధ్యమా? ఈ సంగతి ఈయనకి తెలియడం లేదు. తన శక్తి మీద ఏవేవో ఆశలు పెట్టుకుని ఒకలాంటి భ్రమలో పడిపోతున్నారు. సరే, ఒకసారి ఫలితమేదో తెలిసాక, ఆ పరాభవమేదో జరిగాక అప్పుడే మా డాడీ విలువేమిటో ఈయన గారికి ఇంకా బాగా తెలిసొస్తుంది అనుకుంది. ఏం రజీ, నేను స్వశక్తితో పైకొస్తే నీకు గర్వంగా ఉండదు? మీ ఆయన ఒక ప్రయోజకుడయ్యాడని గుర్తించడం నీకు ఆనందంగా ఉండదు అన్నాడు. రజిత ఏం మాట్లాడలేదు. రోజులు గడుస్తున్నాయి. భార్యాభర్తల మధ్య అది వరకటి సామరస్యం మళ్లీ నెలకొనకపోయినా మరీ ఎడముఖం పెడముఖంగా మాత్రం లేరు.
రమేష్ ప్రయత్నిస్తున్న ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి ఢిల్లీ వెళ్లాల్సి వస్తుందేమో అనుకున్నాడు మొదట. కానీ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన పెద్దలందరూ ఏదో కాన్ఫరెన్స్ సందర్భంగా హైదరాబాదే రావాల్సి ఉండడం వల్ల కొంతమంది క్యాండిడేట్స్కి హైదరాబాద్లోనే ఇంటర్వ్యూలు ఏర్పాటు చేశారు. ఇది బాగానే ఉందనుకున్నాడు రమేష్. ఇంటర్వ్యూ అయ్యింది. కొద్ది రోజుల్లోనే అతనికి అపాయింట్మెంట్ ఆర్డర్ పంపిస్తూ వారం పది రోజుల్లో వచ్చి చేరవలసిందిగా సూచించారు. ఆ ఉత్తరం సెక్రటరీకి చూపించి తన రాజీనామా పత్రం ఇచ్చేసి సాధ్యమైనంత త్వరలో తనని రిలీవ్ చేయాల్సిందిగా అడుగుదామని రమేష్ అతని దగ్గరికి వెళదామనుకుంటుండగానే అతనికి సెక్రటరీ దగ్గర నుండి పిలుపు వచ్చింది. రమేష్ వెళ్ళగానే ఆయన ఆదరంగా షేక్ హ్యాండ్ ఇస్తూ కంగ్రాచులేషన్స్ మిస్టర్ రమేష్ అన్నారు. అప్పుడే ఆయనకి తన ఉద్యోగ వార్త ఎలా తెలిసిందా అని విస్తుపోతూ, thank you sir, నేనింకా ఆ మాట చెప్పాలనే సాధ్యమైనంత తొందరలో నన్ను రిలీవ్ చేయమని అడగాలని వస్తున్నాను అన్నాడు రమేష్ ఆనందంగా తన రాజీనామా పత్రం అతని ముందు పెడుతూ. సెక్రటరీ కనుబొమ్మలు విస్మయాశ్చర్యాలతో ముడుచుకున్నాయి. What mister Ramesh, మీకు ప్రమోషన్ వచ్చిందని నేను చెప్తుంటే ఈ రాజీనామా కాగితం ఏమిటి అన్నాడు. ఇద్దరూ తమ తమ పొరపాట్లు తెలుసుకుని ఎవరు చెప్పదలుచుకుంది వాళ్ళు స్పష్టంగా చెప్పుకున్నాక ఆ సెక్రటరీ అన్నాడు, మీరు ఆ కొత్తగా సెలెక్ట్ అయిన ఉద్యోగం వదులుకుని ఈ ప్రమోషన్ యాక్సెప్ట్ చేయడం బాగుంటుందని మీకు నేను సలహా ఇస్తున్నాను మిస్టర్ రమేష్. ఈ ప్రమోషన్ కోసం మీ మామగారు ఎంత ప్రయత్నించారో, ఇక్కడ ఆఫీస్లో అది ఎంతటి సంచలనాన్ని కలిగించిందో మీకు తెలియకపోవచ్చు. అయితే భూమి ఆకాశాల్ని తలకిందులు చేసినట్లే ఆయన పట్టుబట్టడం వల్లనే మీకు ఈ ప్రమోషన్ వచ్చింది. ఇలాంటి సమయంలో మీరు ఈ ఆఫరు రిజెక్ట్ చేస్తే అది ఆయన ప్రెస్టేజీకే దెబ్బ అని మీ మామగారు అనుకుంటారేమో. అంతవరకు ఆనందంగా కళకళలాడుతున్న రమేష్ ముఖం ఒక్కసారిగా నల్లబడిపోయింది. ఈ ఉద్యోగం అంగీకరించకుండా ఆ ప్రమోషనే స్వీకరిద్దామా అన్న ఊహ కూడా ఒక్క క్షణం కలిగింది. అయితే మరు నిమిషంలోనే అతనిలోని పౌరుషం, ఆత్మాభిమానం తలెత్తింది. తను మాత్రం కష్టపడలేదా ఈ ఉద్యోగం సంపాదించుకోవడానికి? సిఫారసుల కోసమంటే తాపత్రయపడలేదు గాని సబ్జెక్టు క్షుణ్ణంగా తెలుసుకుని ఇంటర్వ్యూలో బాగా చేయడానికి తను ఎంత కృషి చేయలేదు? ఆ శ్రమ, ఆ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరే కావాలా? అదొక్కటేనా? ఈ సెలక్షన్ విషయంలో కూడా ఎన్ని రాజకీయాలు నడిచాయో తనకి తెలీదా? ఈ ఇంటర్వ్యూకి వచ్చిన క్యాండిడేట్లలో కూడా కొంతమంది రామబాణాలాంటి సిఫారసులు తీసుకొచ్చారు. కానీ ఈ డైరెక్టర్ నిక్కచ్చి మనిషి. ఒక విధంగా చూస్తే ఈ ఉద్యోగం అతనికి రావడం అటు డైరెక్టర్కి ఇటు రమేష్కి కూడా ప్రెస్టేజ్ ఇష్యూనే. అలాంటి దానిని కాదనుకుని మామగారి ప్రెస్టేజీ కోసం తను పాకులాడతాడా? రమేష్ తలంతా ఆలోచనలతో బరువెక్కిపోతోంది. మామగారి విషయం ఈ ఎనిమిది సంవత్సరాలుగా తాను చూస్తోందే.
తన పరిధిలోకొచ్చిన ప్రతి మనిషిని తన గుప్పెట్లో పెట్టుకోవాలని, వాళ్ళని తన ఇష్టం వచ్చినట్లు ఉపయోగించుకోవాలని ఆయన పట్టుదల. ఇంకీ ప్రమోషన్ కూడా అల్లుడికి తన వల్లే వచ్చిందని ఆయన తననింకా చులకనగా చూసినా చూడొచ్చు. ఆ జీవితం దుర్భరం కాకపోవచ్చు. అలాంటి దానిని భరించేవారు కొంతమంది ఉండొచ్చు. కానీ తనకు నచ్చదు. అంతే. ఆయన పిడికిల్లో నుండి ఎలా యువతల పడ్డమా అని ఆలోచిస్తున్న సమయంలో తనకి ఈ అవకాశం దైవదత్తంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని వదులుకుంటే మళ్లీ జన్మలో తనంత తానుగా ఒక మంచి ఉద్యోగం సంపాదించుకోలేకపోవచ్చు. రమేష్ ఒక్కసారి పరిస్థితి అంతటినీ సింహావలోకనం చేసుకుని ఒక నిశ్చయానికి వచ్చే వ్యవధిలో ఆ సెక్రటరీ మళ్లీ మరొక సలహా ఇవ్వబోయాడు. ఈ క్షణంలో అర్జెంటేమీ లేదు. ఇంటికి వెళ్ళి తాపీగా ఆలోచించుకుని రెండు రోజుల్లో ఏ సంగతి తెలియజేయండి. నోనో, అదేం లేదు. ఇందులో అసలు ఆలోచించుకోవడానికి ఏం లేదు. నా నిర్ణయం ఎప్పుడో జరిగిపోయింది. సాధ్యమైనంత త్వరలో దాన్ని యాక్సెప్ట్ చేసి నన్ను రిలీవ్ చేయండి. సెక్రటరీ ఒకసారి దీర్ఘంగా నిట్టూర్చాడు. అయితే నా వల్ల ఒక పొరపాటు జరిగిపోయింది. మీరు ఏమీ అనుకోకూడదు అన్నాడు. ఏంటది అన్నట్లు చూశాడు రమేష్. ఏం లేదు, మీకు ప్రమోషన్ వచ్చిందన్న సంతోషంలో, అదే మీ మామగారు సాధించగలిగారు అన్న సంతోషంలో నేను మీ ఇంటికి ఫోన్ చేసి మీ మిసెస్ని కంగ్రాచులేట్ చేశాను. ఇప్పుడు మీరు వెళ్ళి ఆమెకి ఆశాభంగం కలిగించాల్సి వస్తుంది అన్నాడు. కానీ రమేష్ దాన్నంత సీరియస్గా తీసుకోలేదు. Don't worry, నేను వెళ్ళి పరిస్థితి అంతా చెప్తాను. She will be very happy అని అతని దగ్గర సెలవు తీసుకుని తన సీట్లోకి వచ్చేశాడు. స్కూటర్ చప్పుడు వింటూనే వీధి తలుపు తెరుచుకుని వరండాలోకొచ్చిన రజిత అతన్ని చూస్తూనే హార్టీ కంగ్రాచులేషన్స్ అంది ఒక విధమైన దర్పంతో. Thank you madam అంటూ ఆమె నడుం చుట్టూ చేయి వేసి పొదివి పట్టుకున్నట్లే లోపలికి నడిపించుకుని తీసుకొచ్చి ఓ సోఫాలో ఆమెను కూర్చోబెట్టి తను పక్కనే కూర్చుని తల వంచుకుని షూ విప్పుకోవడం మొదలుపెట్టాడు. ఏం మాట్లాడరేమిటి? మా డాడీ తలచుకుంటే ఎంతెంత పనులు జరిగిపోతాయో ఇప్పుడైనా తెలుసుకున్నారా? హాయిగా మీరేమో ఈ కొత్త హోదాలో వెలిగిపోతారు, నన్నేమో ఆ వాళ్ళ నిష్కారణంగా అన్ని మాటలు అన్నారు అంది రజిత బొంగుమూతి పెట్టి. నిన్నన్నానా? నీ చేత పడ్డానా? పోనీ అదంతా ఇప్పుడెందుకు గాని ఢిల్లీ ప్రయాణానికి సామానంతా సర్ది సిద్ధంగా ఉండు అన్నాడు రమేష్. ఢిల్లీ ఎందుకు అంది రజిత అర్థం కాక. రమేష్ చెప్తున్న ఒక్కొక్క మాట ఆమె వ్యక్తిత్వం మీద, అహంభావం మీద ఒక్కొక్క సమ్మెట పోట్లా తగులుతుంటే ఇంకా తనని తాను సంభాళించుకోలేనట్లు కసిగా అంది. నేను పొరపాటు చేశాను. మీరిలా మరో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారని మా డాడీకి ఆనాడే ఫోన్ చేయాల్సింది. అదోలా నవ్వాడు రమేష్. నీకు తెలీదేమో, ఈ డైరెక్టరు ఎవరి సిఫారసులకి లొంగనట్లే బెదిరింపులకి లొంగడు. మీ డాడీ కల్పించుకుని నాకు ఉద్యోగం ఇవ్వద్దని చెప్పినా నాకు ఈ ఉద్యోగం వచ్చి తీరేది. ఆ భయం నాకేం లేదు. కానీ అలా జరుగుంటే నా మనసు మాత్రం పూర్తిగా విరిగిపోయి మన సంసారంలో కలతలు రేగేవి.
ఎంత అహంకారం! మీ మనసు విరిగిపోయేది అంటున్నారు అలా జరిగితే. కానీ ఇలా జరిగింది కాబట్టి నా మనసు విరిగిపోయింది. మా డాడీని నన్ను ఇంత అవమానం పాలు చేసిన మిమ్మల్ని చూస్తే నాకెంత అసహ్యం వేస్తోందో మీకు అర్థం కాదు. అలా జరుగుంటే మన సంసారంలో కలతలు రేగేవి అంటున్నారు. కానీ ఇలా జరిగింది కనుక మీకు ఇహ సంసారమే ఉండదు అంది ఆగ్రహంతో లేచి నిలబడుతూ. రమేష్కి ఒక్క క్షణం ఆ మాటలు అర్థం కాలేదు. తర్వాత ఒక్క ఉదుటం లేచి ఆమె చేయి పట్టుకుంటూ, ఏంటది, నీకేమన్నా మతిపోయిందా అన్నాడు. నేను ఈ అవమానం సహించను. మీరు వెంటనే వెళ్ళి ఆ రాజీనామా పత్రం వెనక్కి తీసుకుని ఈ ప్రమోషన్కి అంగీకారం తెలపండి. లేకపోతే నేను ఇవాళే పిల్లల్ని తీసుకుని రాజమండ్రి వెళ్ళిపోతాను. రజిత చేయి పట్టుకున్న రమేష్ చేయి సడలిపోయింది. బెదిరిస్తున్నావా అన్నాడు తీవ్రంగా. బెదిరించడం కాదు, నా నిర్ణయం తెలియజేస్తున్నాను. ఈ ఊర్లో పద్నాలుగు వందల రూపాయల ఉద్యోగం వదులుకుని తక్కువ జీతానికి అక్కడెక్కడో పోతాననే మీలాంటి తలతిక్క మనిషితో నేను కాపురం చేయలేను అంటూ గబగబా లోపలికి వెళ్ళిపోయి తనవే పిల్లలవి బట్టలు సర్దుకోవడం ప్రారంభించింది. రమేష్ మనసంతా ఎలాగో అయిపోయింది. అయినా ఆమెని బ్రతిమాలుకోవాలని కానీ ఉద్యోగం విషయంలో తన నిర్ణయం మార్చుకోవాలని కానీ అనిపించలేదు. ఏదో చోద్యం చూస్తున్నవాడిలా, ఎవరింట్లోనో జరుగుతున్న చిత్రం చూస్తున్నవాళ్లా అలాగే కూర్చుండిపోయాడు. నాలుగు రోజులు పోయి ఆ వేడి చల్లారితే అప్పుడు తన మాట అర్థం చేసుకునే స్థితికి రజిత వస్తుందని అతని అభిప్రాయం. అందుకే ఆమె వెళ్ళిపోతున్నా అలా చూస్తూ ఊరుకున్నాడు.